అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ దేశంలో ఎంతోమంది తూచాలు ఉన్నారు, ఎన్నో గంజాయి మొక్కలు ఉన్నాయి, ఎన్నో నాగుబాములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదో ఒక భావజాలానికి ప్రేరేపితమై ఈ దేశానికి వ్యతిరేకంగా మారుతూ ఉన్నాయి. అర్బన్ నక్సల్స్ అంటారా, లేకపోతే పర్టిక్యులర్ కేటగిరీకి సంబంధించిన మేధావులు అంటారా, పాత్రికేయులు అంటారా, ఇంజనీర్లు అంటారా, డాక్టర్లు అంటారా, ఎందెందు వెతికినా అందందు కలరీ ముఠా. వాళ్ళని ఫిల్టర్ చేయకపోతే మన పని ఠా. దయచేసి అర్థం చేసుకోండి. లేదంటే మనం ఎప్పటికీ సరిదిద్దుకోలేని తప్పుల్లో ఇది ఒకటి అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని గుర్తించకపోతే. వీళ్ళు విద్యార్థులు కాదు, ప్రొఫెసర్లు కాదు, ఏ జర్నలిస్టులు కాదు, వీళ్ళంతా కూడా దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి వ్యవస్థ కలిగిన వాళ్ళు. ప్రభావితం అయ్యారా, ఎవరో ప్రభావితం చేశారా మనకు అనవసరం. వాళ్ళు ఏ పని చేస్తున్నారు, వాళ్ళు ఈ దేశ అభివృద్ధికి ఎలా ఆటంకవాదులుగా తయారవుతున్నారు, ఇదే మనం చూడాలి. పూర్వాపరాల్లోకి వెళ్ళి వాళ్ళు మైనర్లు, స్టూడెంట్లు ఇలాంటి విశ్లేషణలు చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళను క్షమించిన వాళ్ళం అవుతాం. దేశ వ్యతిరేకుల్ని క్షమించుకుంటూ పోతే మన జైళ్లలో వాళ్లను మేపుతూ పోవాలి మన డబ్బులతోనే. ఈ యొక్క ఢిల్లీ ప్రొటెస్ట్ నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున జరిగినటువంటి ఢిల్లీ ప్రొటెస్ట్ని కనుక మనం ఒక కేస్ స్టడీ లాగా అబ్జర్వ్ చేస్తే, కాస్త పూర్వాపరాల్లోకి వెళితే వీళ్ళంత ఉన్మాదంగా తయారవుతున్నారు, వీళ్ళని ఎవరు ఇలా తయారు చేసి రోడ్ల మీదకి విడుస్తున్నారు అనేది అర్థమవుతుంది. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున వీళ్ళు రోడ్డు ఎక్కారు ఒక పాతిక మంది దాకా. దేనికోసం అని చెప్పి ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువగా ఉంది, వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి గవర్నమెంటు, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది చాలా తీవ్రంగా కనిపిస్తోంది, సో దానికని చెప్పేసి కొన్ని నినాదాలు చేయడానికి రోడ్డు ఎక్కారు. ఇది వాళ్ళు పర్మిషన్ తీసుకున్నటువంటి ఒక ముసుగు, ఒక బురఖా లాంటిది. కానీ నిజమేమిటి అంటే దాని మాటున వీళ్ళ అర్బన్ నక్సలిజాన్ని చూపించారు. వీళ్ళ అడవులకు పోరు, అడవుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క పేర్లు చెప్పి మాత్రం వీళ్ళు ఇక్కడ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. వీళ్ళు ఇక్కడ నాయకుల రూపంలో, చెంచాల రూపంలో ఏసీ గదుల్లో కూర్చుని రకరకాల రాతలు రాస్తారు. దానికి ప్రభావితమైన వాళ్ళు మాత్రం అడవుల్లోకి వెళ్ళిపోవాలి, ఎన్కౌంటర్లలో చచ్చిపోవాలి, లేదా మన జవాన్లనే ప్రాణాలు తీయాలి. ఇదే వీళ్ళకి కావాలి. ఇక్కడ అరుస్తున్న ఈ మోక ఎవరైనా సరే అంత దమ్ముంటే, నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయింది, ఈ దేశంలో మేము అడవులకు వెళితే తప్ప మళ్ళీ ఎవరు లైన్లోకి రారు అనుకుంటే వీళ్ళే వెళ్ళొచ్చుగా. అనవసరంగా ఆదివాసీలని ఎందుకు ప్రభావితం చేస్తూ ముఖ్యంగా వాళ్ళ ప్రాణాలను తీయడమే కాకుండా వాళ్ళ ద్వారా ఈ దేశ భద్రతా దళాల యొక్క ప్రాణాలను కూడా తీస్తున్నారు. ఈ మూర్ఖులు వీళ్ళందరూ కూడా వెళ్ళింది దేనికండి? పొల్యూషన్ పెరిగిపోతుందని చెప్పి తెలపడానికి. కానీ ఏం చేశారు? ఆ నినాదాలేంటి, ఆ ప్లకార్డులేంటి, ఇలా మారిపోయాయి అనమాట, షిఫ్ట్ అయిపోయాయి. రెండు నిమిషాల్లో మొత్తం చేంజ్ ఓవర్ అయిపోయింది. ఇది మనం గమనించాలి. వీళ్ళ గురించి మనం తెలుసుకుందాం ఇవాళ. అలాగే గతంలో కూడా ఇలాగే ఈ జేఎన్యూ కేంద్రంగా, హెచ్యు కేంద్రంగా లేదా ఇతర సంస్థల మాటున వచ్చినటువంటి వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ దేశానికి వ్యతిరేకంగా అనేది కూడా మాట్లాడదాం. ఇందులో పర్టిక్యులర్గా కొంతమంది వ్యక్తులైతే అన్ని నిరసనల్లోనూ కనిపిస్తారు. వీళ్ళే పాలస్తీనాకి కూడా అనుకూలంగా మాట్లాడతారు. అరే, నీ నేలకు సంబంధించి నువ్వు మాట్లాడడానికి నీకు దమ్ము లేదు, ఈ భారతదేశంలో ఉన్న సంస్కృతి సంప్రదాయాల గురించి నువ్వు ఎగతాళి చేస్తావు, ఈ దేశం ఏమైపోయినా పర్వాలేదు, అక్రమంగా చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆశ్రయం కల్పించండి నీ చాలా ఉదాసీనంగా విశాల దృక్పథంతో మాట్లాడతావు. ఈ దేశం గురించి నువ్వు ఏది అనుకూల వాదన చేయవు, కానీ పాలస్తీనా గురించి మాట్లాడతావు, నీకేమంత అవసరము? ఇదంతా కూడా వేర్పాటువాదం, తీవ్రవాదం, ఉగ్రవాదం, అర్బన్ నక్సలిజం, మీరు ఏ పేరు పెట్టుకుంటారో కానీ మొత్తానికి ఇది దేశ వ్యతిరేక కూటమి, దేశ వ్యతిరేక శక్తి. వీళ్ళను కూడా కాపాడేటటువంటి కొన్ని పొలిటికల్ లేయర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇంటర్నేషనల్గా ఫండింగ్ ఉంది. ఇదంతా మనం ఛేదించుకుంటూ పోతే కానీ వాస్తవాలు బయటకు రావు. వీళ్ళ నిరసన ఉద్దేశం ఏంటి? వాయు కాలుష్యంపై తక్షణ చర్యలు తీసుకోవాలని. కానీ ఎలా మారిందని చెప్పాను. మాధవి హిడ్మా అనే ఒక నక్సలైట్ ఈ మధ్య ఎన్కౌంటర్లో చనిపోయాడు. అతడికి అనుకూలముగా మారుతూ ఈ యొక్క నినాదాలు కొనసాగాయి. అంతేకాదు, అడ్డుకున్నటువంటి పోలీసులు వాళ్ళు కూడా షాక్ అయ్యారు. అసలు పోలీసులు షాక్ అవడం ఏంటి ఇక్కడ నాకు అర్థం కాలేదు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు, వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఉంది కదా, వీళ్ళు రోడ్డు ఎక్కారంటే ఏదో దేశ వ్యతిరేకమైనటువంటి పన్నాగం ఉంటుంది అని ఆ ఏర్పాట్లు చేసి ఉండాలా. కానీ వీళ్ళు పోలీసులు వీళ్ళ నుంచి దాడుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. పెప్పర్ స్ప్రే, మిరియాల పొడి, కారం పొడి చల్లారు. దాంతో కొంతమంది పోలీసుల్ని ఇమీడియట్గా అక్కడే ఉన్నటువంటి అంబులెన్స్లో ఎక్కించి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చేర్చాల్సిన పరిస్థితి, దుస్థితి నెలకొంది. వీళ్ళు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళ మన భద్రతా వ్యవస్థలపైన దాడులు చేసిన వాళ్ళకి సపోర్టు చేస్తూ వీళ్ళ నిరసన చట్ట వ్యతిరేకంగా ఉంది అని గుర్తించినటువంటి పోలీసుల మీదే, కంట్రోల్ చేయడానికి ట్రై చేసిన పోలీసుల మీదే పెప్పర్ స్ప్రే చేస్తారా ఈ దుర్మార్గులు? వీళ్ళని వదిలేయాలా చెప్పండి? ఇది భావ ప్రకటన స్వేచ్ఛ అని ఎవడన్నా ఏ లుచ్చాన్న మాట్లాడితే వాళ్ళని నిజంగా వెంటనే పోలీసులు లోపలయ్యాలి, లేకపోతే ఇంకా వేస్ట్ ఈ వ్యవస్థలన్నీ కూడా ఉండి. వీళ్ళందరూ కూడా ఇటీవల ఉగ్రవాద దాడులు జరిగినాయి కదా, దాని మీద వ్యతిరేకంగా నిరసనలు చేయలేదు ఎందుకు? ఉగ్రవాద దాడులకు వ్యతిరేకంగా, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా వీళ్ళు ఏ రోజన్నా నినాదాలు చేశారా, నిరసనలు చేశారా? దేనికోసం చేస్తున్నారు వీళ్ళు? హిడ్మా కోసం చేస్తున్నారు. మరి హిడ్మా ఏం చేశాడు, తన ట్రాక్ రికార్డ్ ఏంటి, అది కూడా నేను చెప్తాను. ఇందులో జాయిన్ అయినటువంటి కొన్ని సంస్థల పేర్లు చెప్తాను చూడండి. ఎస్ఎఫ్ఎస్ అంటే సైంటిస్ట్ ఫర్ సొసైటీ అంట. మరి ఏం సైంటిస్ట్లో నాకైతే తెలియదు, కానీ ఈ ఎస్ఎఫ్ఎస్ నుంచి ప్రొటెస్ట్లో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఇది ఊహించలేదు, నిరసన మధ్యలో హిమ్ఖండ్, బిఎస్సిఈఎం అనే సంస్థలకు సంబంధించిన వాళ్ళు మొత్తం వెర్షన్ మార్చేశారు, హిడ్మాకి అనుకూల నినాదాలు స్టార్ట్ చేశారు, మేము కూడా విస్తుపోయామని చెప్తూ ఉన్నారు. అంటే ఈ గ్రూప్లో ఈ పాతిక మంది గ్రూపు సచ్చీగడికి వచ్చింది పాతిక మందే. ఒకప్పుడు వేలాది మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు అంత సీన్ లేదు. గత పన్నెండు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి నియంత్రణ చర్యలు కేంద్రం చేపడుతుందో దానికి అద్దం పడుతోంది. ఇటువంటి వాళ్ళందరూ కొంతమంది మారుతున్నారు, కొంతమంది కాలగర్భంలో కలిసిపోతున్నారు, మరి కొంతమంది ఇంకా అలాగే ఇలాంటి ప్రభావానికి అంటే ఇలాంటి భావజాలానికి గురవుతూ ఉన్నారు. మొత్తానికి చచ్చి చడి ఒక పాతిక మంది వస్తే ఆ పాతిక మందిలో కొంతమందికి ఇన్ఫర్మేషన్ లేదు. రహస్య ఎజెండా కలిగి ఉన్నటువంటి మరికొన్ని రెండు మూడు సంస్థలకు సంబంధించిన వాళ్ళు, జేఎన్యూ విద్యార్థి విభాగానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఈ హిడ్మా అనుకూల నినాదాలు చేశారు. దీంతో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. సుమారుగా ఇరవై రెండు మందిని అరెస్టు చేశారు. రెండు రోజుల పాటు వారికి జ్యుడిషియల్ కస్టడీ. నాకు తెలిసి వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది లోపల, ఎందుకంటే పెప్పర్ స్ప్రే చేశారు కదా. మరి భద్రతా చర్యలు ఇక్కడ బయట కాస్త వీళ్ళ దగ్గర ఫెయిల్ అయినా కూడా లోపల బాగానే చేపడతారని నేను అనుకుంటున్నాను. ఆ పోస్టర్ చూడండి, from Birsa Munda to Madvi Hidma the struggle అని చెప్పేసి ఏదో ఉంది, క్లియర్గా లేదు. మొత్తానికైతే ఎన్విరాన్మెంట్ అని ఉంటూనే దానికి ఏమో బిర్సా ముండా కనెక్ట్ చేశారు, మాద్వి హిడ్మాకి కనెక్ట్ చేశారు. అసలు హిడ్మాకి బిర్సా ముండాకి ఏమన్నా, ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, పాతికేళ్లలోనే ఈ యొక్క భూస్వాముల మీద, బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేశాడు, మత మార్పిడికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆ మహానుభావుడితో ఎలా లింకప్ చేస్తారు? వీళ్ళకి చరిత్ర తెలుసా, లేకపోతే మనకు చరిత్ర తెలియదని అనుకుంటున్నారా? మనం ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడదాం. మాద్వి హిడ్మా అమర్ రహే, రెడ్ సెల్యూట్ టు హిడ్మా అని చెప్పి బిర్సా ముండాతో పోలిక చేస్తున్నారు. ఒకసారి బిర్సా ముండా గురించి మరొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల మధ్యలో, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే అతను బ్రతికాడు. కానీ సాయుధ పోరాటంలో అప్పటి బీహార్ అంటే నేటి జార్ఖండ్లో ఆదివాసీల హక్కుల కోసం ఆయన పోరాడాడు. జల్ జంగిల్ జమీన్ అనే ఒక నినాదంతో ముందుకు సాగాడు ఆయన. ఆయన్ని బిర్సా భగవాన్ అంటారు ఇప్పటికీను, ధర్తీ అబా అని కూడా అంటారు. అంతేకాదు, మన బిర్సా ముండాకి దక్కినటువంటి గౌరవాల్లో ఒకటి భారత పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆయన చిత్రపటం ఉంటుంది. ప్రధానంగా మిషనరీల మత మార్పిడి ఎజెండాలని నాడే పంతొమ్మిది వందల సంవత్సరంలోనే గుర్తించి వాళ్లపైన కూడా వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహావీరుడు బిర్సా ముండా. అతన్ని ఏమీ చేయలేక అక్రమంగా అరెస్టు చేసేసి రాంచీ జైల్లో పెట్టి విషప్రయోగం చేసి చంపేశారు ఈ బ్రిటిష్ కుక్కలు. ఏమన్నా అంటే కలరా వ్యాధి వచ్చి చనిపోయాడని చెప్పేసి అబద్ధం ఆడారు. అలాంటి ఒక వీరుడిని తీసుకొచ్చి ఈరోజు హిడ్మాతో కంపేర్ చేస్తున్నారు. మరి హిడ్మా ఏం చేశాడు? ఇప్పుడు హిడ్మా ట్రాక్ రికార్డ్ చూద్దాం. బిర్సా ముండా ట్రాక్ రికార్డ్ చూసాం కదా, ఇప్పుడు హిడ్మా ట్రాక్ రికార్డ్ కొన్నే చెప్తున్నాను. తాడిమెట్ల దాడి రెండు వేల పది ఏప్రిల్ ఆరు, డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. ఇవన్నీ కూడా నక్సల్స్ దాడులు. సుక్మా జిల్లా దాడి రెండు వేల పదిహేడు మార్చి పదకొండు, పన్నెండు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. బుర్కాపాల్ దాడి రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై నాలుగు, చూడండి మార్చి ఏప్రిల్ ఒక నెల గ్యాప్లోనే ఇంకో దాడి, ఇరవై ఐదు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. అలాగే టెకల్గూడ ఎన్కౌంటర్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ మూడున జరిగినది, ఇరవై రెండు మంది భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. సుక్మా దాడి రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఆరు ముగ్గురు డిఆర్జీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఈ హిడ్మా గురించి చెప్పుకుంటూ పోతే కేవలం భద్రతా సిబ్బందే కాదండి, ఇన్ఫార్మర్ల నెపంతో తోటి ఆదివాసీల్ని కూడా ఆయన చంపినట్లుగా చరిత్ర చెబుతోంది. ఒకానొక అధికారిని చేతులు వెనక్కి కట్టేసి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఆఖరిగా చెప్పు అంటే ఆయన మౌనంగా ఉంటే ఆయన కళ్ళల్లో తుపాకీతో పొడిచి ఒకరు, గుండెల్లో కాల్చి ఒకరు, ముఖం మీద రాయితో కొట్టి ఒకరు, ఇలా హింసాత్మకమైనటువంటి హత్యలు కూడా ఉన్నాయి హిడ్మా యొక్క ట్రాక్ రికార్డులో. ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యము అని చెప్తూ ఉన్నాము. ఇక్కడ ఏదన్నా పోరాటం చేయాలంటే మనకి హక్కులు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. మనం జనంలోనే ఉంటూ జనం కోసం తాపత్రయపడడం ముఖ్యమా, లేదంటే ఏదో ఒక భావజాలానికి గురైపోయి ఆ పిచ్చిలోనే ఆ మత్తులోనే మన తోటి భద్రతా సిబ్బందిని చంపడం ముఖ్యమా? ఎంతవరకు సమంజసం అది? అంతేకాదు, నలభై లక్షల రూపాయల రివార్డు, కోటి రూపాయల రివార్డు కూడా ఉందని చెప్తారు హిడ్మా తలపైన. అటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి హిడ్మాకి బిర్సా ముండాకి లింకప్ చేస్తున్నారంటే ఎంతటి దారుణం ఇది. ఇది దేశ వ్యతిరేకత కాదా? అలాగే మనం రెండు వేల పదహారు ఫిబ్రవరిలో జేఎన్యూ క్యాంపస్లో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం తలుచుకోవాలి ఇక్కడ. ఏంటది? అఫ్జల్ గురువుకు ఉరి తీస్తే అతడికి, అఫ్జల్ గురువు ఎవరు? ఆ పేరు చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు దయచేసి, ఇలాంటివి మర్చిపోవద్దు మనం. ఒక ఉగ్రవాది, ఆ ఉగ్రవాదిని ఉరి తీస్తే హర్ ఘర్ సే అఫ్జల్ నిఖలేగా అని చెప్పి నినాదాలు చేశారు. అందులో ఎవరెవరున్నారు? కన్హయ్య కుమార్ ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నాడు, ఉమర్ ఖలీద్, అనిర్బన్ భట్టాచార్య, వీళ్ళందరూ కూడా నిరసనలు చేసిన వారిలో ఉన్నారు. హమ్ చీన్ కే లేంగే ఆజాదీ, కశ్మీర్ కో చాహియే ఆజాదీ, ఇలాంటి నినాదాలు చేశారు. వీళ్ళందరూ కూడా విద్యార్థులే, తాడి పెరిగినట్టు పెరిగారు, ఇంకా జేఎన్యూ విద్యార్థులే. ఇప్పుడు కాంగ్రెస్లోనూ కొన్ని వామపక్ష పార్టీల్లోనూ లేదా కొన్ని కొన్ని సంస్థలతో లింకప్ అయి ఉన్నారనుకోండి. అలా వీళ్ళందరూ కూడా సుప్తావస్థ స్థితి, అంటే అననుకూల వాతావరణ పరిస్థితుల్లో వానపాము భూగర్భంలో ఎలాగైతే ఉండిపోయి మళ్ళీ తనకి అనుకూలమైనటువంటి వాతావరణంలో బయటకు వస్తుందో అలా వీళ్ళు ఇప్పుడు సుప్తావస్థ స్థితిలో ఉన్నారు. పూర్తి స్థాయిలో వీరి భావజాలం ఇంకా నీరుగారిపోలేదు, కానీ దెబ్బతింది, పతనావస్థకు చేరుకుంటోంది. దానికి నిదర్శనమే ఇది. ఈరోజు వచ్చిన ఈ పాతిక మంది, ఈ పాతిక మందిలో ఇరవై రెండు మంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళ యొక్క చర్యలు చూడండి, నినాదాలు చూడండి, యాక్షన్స్ చూడండి. ఇవి ఏ విధముగా భావప్రకటన స్వేచ్ఛ పరిధిలోకి వస్తాయి, రాజ్యాంగబద్ధమైనటువంటి నిరసనల పరిధిలోకి వస్తాయో ఈ మేధావులు, ఆ ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు చెప్పాలి. ఇలా మనం ఒకసారి ఈ దేశ వ్యతిరేక నినాదాలకు పాల్పడినటువంటి లిస్ట్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే బోలెడు వస్తాయి. అవన్నీ చెప్పడానికి మన దగ్గర టైం సరిపోదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వీరికి సంబంధించిన కొన్ని ఇమేజెస్ అండ్ వీడియోస్ మనం చూద్దాం. ఇది చూసారు కదా, దీని తర్వాత చూసారా, అటువైపు తిరుగుతున్నప్పుడు నినాదాలు ఏంటి? హిడ్మా అమర్ రహే అమర్ రహే అని చెప్పేసి చేశారు. ఇటు వెంటనే మీడియా రాగానే మీడియా రాగానే ఇప్పుడు పర్యావరణం గురించి కబుర్లు చెప్తారు. అసలు పర్యావరణము, హిడ్మా, ఈ లింకప్స్ ఏంటో మరి వాళ్ళకే తెలియాలి. అలాగే ఈ పిక్చర్స్ కొంతమంది వైరల్ చేస్తూ ఉన్నారు, అణచివేస్తూ ఉన్నారు హక్కుల్ని అని చెప్పేసి. అది అణచివేత కాదు, పెప్పర్ స్ప్రే కొడితే పోలీసుల మీద ఒకవైపు వాళ్ళని అదునుతూనే తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేయాలి కదా. పెప్పర్ స్ప్రే ఒకసారి కొట్టుకుని చూడండి దరిద్రులారా, ఎట్లుంటుందో తెలుస్తుంది. భద్రతా సిబ్బంది మీద మీరు పెప్పర్ స్ప్రే చేశారంటే అది నిరసన అవుతుందా, దేశ వ్యతిరేక క్రియ అవుతుందా? ఇది చూడండి, దీన్ని తీసుకొచ్చి మరి ఇలా అణచకపోతే ఎలా అణచాలి ఇలాంటి వాళ్ళని? దీనికేమో మోదీ హయాంలో అది నియంతృత్వము, మనువాదము తీస్తారు ఇక, అన్నీ తీస్తారు ఇక. చూడండి, కొంతమంది వస్తాయి, కొన్ని కొన్ని వస్తాయి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఉన్నాయి కదా సోరోస్ ప్లాంట్స్, కొన్ని వృక్షాలుగా కూడా మారాయి. అవన్నీ వీడియోలు చేస్తే చూడండి, ఇదే హైలైట్ చేసుకొని మోదీకో బోలో బ్యాచ్. ఇది చూడండి, వీళ్ళందరూ కూడా ఒక పాతికేళ్ళ బ్యాచ్, ఒకడు మైనర్ కూడా ఉన్నాడని తెలుస్తోంది. ఆ మైనర్గా ఉన్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. కాకపోతే అతన్ని ఒక సురక్షితమైన గృహంలో పెట్టి పరీక్షిస్తున్నారు, అదే తమదైన శైలిలో. వీళ్ళందరూ ఏంటి, కితనే హిడ్మా మారోగే హర్ ఘర్ మే హిడ్మా నిక్లేగే, సేమ్ లైక్ అఫ్జల్ గురు నినాదాలు చేస్తున్నారు. అఫ్జల్ గురుకు అనుకూలంగా ఎలాగైతే నినాదాలు చేశారో ఉగ్రవాదికి, అలాగే ఈరోజు చేస్తున్నారు. వారి నినాదాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా వీళ్ళకి కౌంటర్ ఇస్తూ కొంతమంది తయారు చేస్తున్నటువంటి పోస్టుల్లో చూడండి, హర్ ఘర్ సే హిడ్మా నిక్లేగే అని వారంటే దేశభక్తులు ఏమంటున్నారంటే ఉస్ ఘర్ మే ఉస్ ఘర్ మే ఘుస్కే మారేంగే జిస్ ఘర్ సే హిడ్మా నిక్లేగే. ఎవడెవడు తయారవుతాడో అక్కడ ఆ ఇంట్లోకి చొరబడి మేము కొడతామని చెప్పి కొంతమంది దేశభక్తులు ఆ విధంగా పోస్టులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ఈ ఈ మేధావి ఏం చెప్తుందో చూడండి.
हिडमा एक आदिवासी व्यक्ति हैं जिन्होंने अपने हक के लिए हथियार उठाए थे। Now people can disagree with that method, वो कह सकते हैं कि ये तरीका गलत है, लेकिन वो ये नहीं कह सकते कि जिस कारण से आदिवासियों को हथियार उठाने पड़ पड़ रहे हैं अपने हक के लिए लड़ने के लिए, वो गलत है। कॉर्पोरेटाइजेशन के खिलाफ जो लड़ाई है वो लड़ाई आदिवासियों की है, वो जल जंगल जमीन की लड़ाई है और उसके हक में नारे लगाना को एंटी नेशनल नहीं कहा जा सकता और उसके लिए इस टाइप की रिप्रेशन लोगों पे नहीं की जा सकती।
ఇదేం చెప్తుందంటే ఈ మొక్క, ఇది ఒక గంజాయి మొక్క అనమాట. ఏం చెప్తుందంటే ఇదే మొత్తం అంత ప్రైవేటీకరణ మీద లేకపోతే అవినీతి మీద వాళ్ళు చేస్తున్న పోరాటము, ఆదివాసీలు చేస్తున్న పోరాటాన్ని మీరు సప్రెస్ చేయడానికి లేదు అని చెప్తూ వాళ్ళ కోసం ఎవరైతే నినాదాలు చేస్తున్నారో వాళ్ళని యాంటీ నేషనల్గా చూడొద్దని మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి ఈ మూర్ఖ శిఖామణి, నీకంత నిజంగా సత్తువ ఉంటే వెళ్ళి అదే అడవుల్లో ఉండి పోరాడు. నాలుగు రోజులు అడవుల్లో ఆ నక్సలైట్లు ఎంత నరకయాతన పడుతూ జీవితాన్ని ముందుకు సాగిస్తూ వాళ్ళ యొక్క ఏదైనా సరే భావజాలం కానివ్వండి దానికోసం కష్టపడుతున్నారు. ఒరిజినల్ నక్సలైట్లు, అర్బన్ నక్సలైట్లు కాదు. వీళ్ళు ఇక్కడుండి మద్దతు ఇవ్వడం కాదు, ఇన్నాళ్ళు అడవుల్లో ఉండి పోరాడారు కదా, ఇప్పుడు వాళ్ళని వీళ్ళ ఏసీ గదుల్లోకి షిఫ్ట్ చేసి వీళ్ళని ఆ అడవుల్లోకి పంపించాలి. అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది మీ పోరాట పటిమ. సొల్లు కబుర్లు చెప్పడం కాదు. అలాగే ఏదో ప్రైవేటీకరణ, కార్పొరేటైజేషన్ వాటి గురించి మాట్లాడుతూ ఉంది కదా, మీరు సెల్ ఫోన్లు వాడకు, ఆ కళ్ళద్దాలు వాడకు, ఇవన్నీ కూడా వాటి నుంచి వచ్చినవే. వాడడం మానే. ఈ మైకులు ఇవన్నీ కూడా వాటి నుంచి వచ్చిందే, అభివృద్ధి నుంచి వచ్చిందే. వీళ్ళు ఇలాంటి దుర్మార్గులు అనమాట.
ज़्यादा एयर पोल्यूशन होने की वजह से सिर्फ दिल्ली में।
ఈ భూతద్దాలదై ఈవిడ ఎన్నెన్ని నిరసనల్లోనో కనిపిస్తుందని చెప్పి కొంతమంది ట్రేస్ చేశారు. ట్రేస్ చేస్తే బయటకు వచ్చినటువంటి పిక్చర్స్ చూడండి. ఈవిడ పేరు ఫాతిమా వహాబ్ అంటున్నారు కొంతమంది, అలాగే సమీర్ ఫయీజ్ ఫ్రమ్ కేరళ అని చెప్పి కొంతమంది సెటైరికల్గా చెప్తున్నారు. Place Delhi, victim Hidma in Andhra jungles, cause air quality index A Q I, but వీళ్ళు దాన్ని మార్చేశారు Al Qaeda India. Delhi pollutions so bad it's affecting Naxals in Andhra, Islamists in Kerala అని చెప్పి ఈ పిక్చర్ని షేర్ చేస్తూ వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు. అలానే వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నటువంటి వీడియో కూడా చూడండి. అందరూ కూడా చిన్న చిన్న ఏజ్ వాళ్ళే. వీళ్ళని ఇలా తయారు చేసిన ఆ ప్రొఫెసర్లు ఎక్కడ, ఆ దొంగలు ఎక్కడ? వాళ్ళు అదే జేఎన్యూలోనో, హెచ్సియులోనో, లేకపోతే ఏ విశ్వవిద్యాలయాల్లోనో, ఏ మదర్సాల్లోనో, లేకపోతే ఏ సంస్థల్లోనో ఉన్నారా? వాళ్ళు ఎందుకు బయటికి రాలేదు? వీళ్ళని అడ్డు పెట్టుకొని, అంటే వీళ్ళని రోడ్ల మీదకు పంపించి స్టూడెంట్స్ రూపంలో ఉన్నారు కదా, వీళ్ళని ఎవరు ఏమీ చేయరని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు గుంటనక్కలాగా వెనక ఉండి వీళ్ళ జీవితాన్ని నాశనం చేశారు. ఈరోజు వీళ్ళందరూ ఉపా కింద కూడా పరిగణలోకి తీసుకోబడితే మనం ఏం చేయలేం, సర్వనాశనం, జైళ్ళలోనే మగ్గాల్సిందే. రెండు రోజులు జ్యుడిషియల్ కస్టడీ, అవసరమైతే ఇంకా పొడిగిస్తారు, రిమాండ్లోకి తీసుకెళ్తారు, జైల్లో పెడతారు, ఆరు నెలలు చెక్ చేసి పంపించేస్తారు. ఆ తర్వాత మళ్ళీ తీయొచ్చు నిరసనలు. ఈ సోకాళ్ళు ఈ మేధా భూతద్దాల మేధావి ఇంతకు ముందు కూడా బోలెడు నిరసనల్లో కనిపించిందంట. ఇక్కడ చూడండి, ప్రశాంత్ భూషణ్ యాక్టివిస్టు, లాయరు, రూపాయి రూపాయి లాయర్ అనమాట. అంటే రూపాయి పనిష్మెంట్ పడిన లాయరు. మరి అర్థం చేసుకోవచ్చు ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటో. ఎప్పుడు కూడా ఎవరి తరపున వాదిస్తాడో కూడా మనకు తెలిసిందే. మరి ఈ ప్రశాంత్ భూషణ్ ఏసీ గదుల్లో ఉండి ఈ పిల్లల్ని ఎందుకు బయ బయటికి పంపించటం, మరి ఆయన ఎందుకు రాలేదు? ఇలాగే ఉంటాయన్నమాట వీళ్ళ దొంగ నాటకాలన్నీ. ఈవిడ రకరకాల ప్రొటెస్టుల్లో ఉందంట, ఒక ప్రొటెస్ట్లో కాదు, చాలా ప్రొటెస్టుల్లో same face different cause every single time ఈవిడ కనిపిస్తూ ఉంది. మరి కనిపిస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా, విచారణ చేపట్టవచ్చు కదా, ఎప్పటికప్పుడు వదిలేయడం ఏంటి? ఏ ప్రాతిపదికన వదిలేస్తున్నారు? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే the left destroying country and your tax money, J N U Delhi, J N U S U V P Gopika Babu and leftist students damaged facial recognition gate during privacy protest అని చెప్పి ప్రొటెస్ట్లో భాగంగా అక్కడ ఫేస్ రికగ్నిషన్ మిషన్స్ ఉంటాయి కదా, అవి minimum fifteen to twenty lakhs worth ఉంటాయంట. వాటిని డిస్ట్రాయ్ చేస్తున్నారు చూడండి.
ప్రైవసీ ప్రొటెస్ట్ అంట. అంటే వీళ్ళు ఎవరో తెలియకూడదు, వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియకూడదు, వీళ్ళు సీసీటీవీ అనే ఒక జోన్లోకి రాకూడదు, వీళ్ళు గాంజా కొట్టొచ్చు, డ్రగ్స్ తీసుకోవచ్చు, దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడవచ్చు, వీళ్ళని ఏమనకూడదు, వీళ్ళకి హక్కులు ఉన్నాయి, రాజ్యాంగ పరిరక్షణ. దయచేసి అర్థం చేసుకోండి, ఈ దేశానికి చాలా ప్రమాదం ఇంకా పొంచి ఉంది. మనమంతా అప్రమత్తంగా ఉండి ఈ దేశం కోసం భారతీయులుగా ఏకమై ఇలాంటి భారత వ్యతిరేకులను ఎండగట్టకపోతే మనకి నెక్స్ట్ జనరేషన్ ఉండదు. ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళ మాటున బలహీనమైపోతుంది, నిస్తేజంగా మారిపోతుంది. వీళ్ళలాగే మన నెక్స్ట్ జనరేషన్ కూడా మారిపోవచ్చు. ఏ దేశానికో బానిసలుగా మళ్ళీ మనం తయారవ్వచ్చు. ఈసారి బానిసలమైతే తేరుకోవడానికి కనీసంలో కనీసం పదివేల సంవత్సరాలైనా పడుతుంది. జై హింద్, జై భారత్.